ఒక ప్రళయం అంటే ఒక మహాప్రళయం అనుకోండి. సో ఇది రాబోతుందని చెప్పి మీకు నాకు చెప్పారు. చెప్పినప్పుడు మనం ఏం చేస్తాం? ఏంటండి ప్రళయము అంటే చూడండి, న్యాచురల్ డిజాస్టర్ ఉండొచ్చు. అంటే మీకు ఇప్పుడు వైజాగ్లో మీరు ఉన్నారు, వైజాగ్కి సునామీ రాబోతుంది అని చెప్పి చెప్పారు. లేదా మీరు హైదరాబాద్లో ఉన్నారు, ఒక భారీ భూకంపం రాబోతుంది అని చెప్పి చెప్పారు అనుకోండి. ఇప్పుడు మీరు ఏం చేస్తారు? ఎక్కడికి వెళ్ళి దాక్కుంటారు? సో ఇది చాలా పెద్ద ప్రశ్న. లేదా మ్యాన్ మేడ్ డిజాస్టర్, ఇప్పుడు ఇవాళ వీళ్ళు మాట్లాడుతున్న యుద్ధాలు. ఇప్పుడు మీరు పాలస్తీనియాలో నివసిస్తున్నారు, సడన్గా ఇజ్రాయెల్ యొక్క డిఫెన్స్ ఫోర్సెస్ మీ మీద ఒక రాకెట్ను వాళ్ళు పేల్చారు, ఒక పెద్ద బాంబు వచ్చి మీ మీద పడింది, మీరు ఏం చేయగలరు? సో ఇలాగ ఇప్పుడు వీళ్ళు ఏమంటున్నారు, మూడవ ప్రపంచ యుద్ధము అని చెప్పి కూడా మాట్లాడుతున్నారు. అంటే ఏదో ఒక దగ్గర ఈ ప్రపంచంలో ఒక డిజాస్టర్ అనేది ఉంటుంది అనేది ప్రిడిక్షన్, భవిష్యవాణి. సో ఇప్పుడు చూడండి, మార్క్ జూకర్‌బర్గ్, ఇతను మెటా యొక్క అధినేత, ఫేస్బుక్ అంటాం కదా, సో ఆ సంస్థ యొక్క అధినేత, సిఈఓ. ఇతను ఏం చేశాడు అనేది ఇవాళ ప్రపంచమంతా కూడా, అంటే డబ్బున్న వాళ్ళందరూ కూడా ఆలోచిస్తున్న అతి ముఖ్యమైన విషయం ఏంటంటే మార్క్ జూకర్‌బర్గ్ చేస్తున్న ఈ పని. అంటే రెండు వేల పద్నాలుగు ఆగస్టులో హవాయి అనబడే దీవులు, ఇక్కడ కువాయ్ అనబడే ఒక ప్రాంతం, ఇక్కడ ఇతను ఏకంగా పద్నాలుగు వందల ఎకరాల భూములు కొన్నాడు. ఇక వాల్యూ అంటారా రెండు వేల రెండు వందల నలభై మూడు కోట్లు. సో ఇందులో మామూలుగా డబ్బున్న వాళ్ళందరూ ఇప్పుడు చూడండి, ముఖేష్ అంబానీ లండన్లో ఆయన ఒక మ్యాన్షన్ కొన్నాడు, ఒక హోటల్ కొన్నాడు, లేదా ఒక పెద్ద ఎస్టేట్ కొన్నారు, ఇవన్నీ మాట్లాడతాం కదా. అలాగే మార్క్ జూకర్‌బర్గ్ కూడా ఈ పని చేశాడా అని చెప్పి అందరూ అనుకోవచ్చు. కానీ కొనిన టైమింగ్ చూడండి, రెండు వేల పద్నాలుగు ఆగస్టు. రెండు వేల పదిహేనులో బిల్ గేట్స్ గారు మీకు ఈ పాండమిక్ గురించి మాట్లాడాడు. అంటే ఫ్యూచర్లో చాలా చాలా పెద్ద పెద్ద మీకు ఈ రోగాలు రాబోతున్నాయి, దానికి ప్రపంచము సిద్ధమేనా? ఎప్పుడు రెండు వేల పదిహేను టెడ్ టాక్స్లో మీకు బిల్ గేట్స్ గారు మాట్లాడారు. దీనికి ముందు సంవత్సరము మీకు మార్క్ జూకర్‌బర్గ్ ఇలాగా హవాయి దీవుల దగ్గర ఇంతంత పెద్ద భూములు. సో ఇందులో అందరూ మాట్లాడుతున్న విషయం ఏంటంటే ఇతను కట్టిస్తున్న ఒక ప్రత్యేకమైన బంకర్, ఐదు వేల స్క్వేర్ ఫీట్ పొడవు ఉండే మీకు ఒక బంకర్. ఎందుకండి ఇప్పుడు ఈ బంకర్ ఎందుకు హవాయి దీవుల్లో ఎందుకు అంటే, ఒకవేళ ఒకవేళ ఈ ప్రపంచము యొక్క డూమ్స్ డే అని ఎవరైనా ప్రకటిస్తే, అంటే దీన్నే అపోక్లేప్టల్ బంకర్ అంటున్నారు, డూమ్స్ డే ప్రిపరేషన్స్ అని చెప్పి చెప్తున్నారు. సో అమెరికాలో ఉండే ధనవంతులంతా కూడా ఇవాళ ఎందుకు మార్క్ జూకర్‌బర్గ్ ఇలాంటి ఒక బంకర్ని కడుతున్నాడు? మీకు ఒక పెద్ద ఎస్టేట్ ఓకే, ఒక విల్లా, ఒక బంగ్లా, లేదా ఇంత పెద్ద స్థలములో ఇన్ని ఎకరాలలో పూల తోటలు, అద్భుతమైన కట్టడాలు, అంతా ఫైన్. కానీ ఇప్పుడు ఇంత అడుగున, భూమికి అడుగున ఇంత పెద్ద బంకర్ మార్క్ జూకర్బర్గ్ ఎందుకు కడుతున్నాడు? సో ఇప్పుడు థియరీ ఏంటంటే, ఒక భూకంపం వచ్చింది, సో ఇప్పుడు ఒక అగ్నిపర్వతం బద్దలయ్యింది, లేదా మీకు గ్రహ శకనాలు వచ్చి భూమి మీద పడబోతున్నాయి, నేను అన్నట్టు ఒక సునామీ రావచ్చు. ఇలాంటి సందర్భంలో మనల్ని మనల్ని కాపాడుకోవడానికి ఒక చాలా పెద్ద బంకర్ ఉండాలి అని చెప్పి మార్క్ జూకర్బర్గ్ ఆలోచించాడా? లేదా నేను పదే పదే మాట్లాడే ఈ ఎలైట్ గ్రూప్ ఎలైట్ గ్రూప్ ఏం చేశారు? మార్క్ జూకర్బర్గ్కి ఈ పని అప్పచెప్పారు. రేపు ఒక ప్రళయము వస్తే, మహాప్రళయం వస్తే మనల్ని మనము కాపాడుకోవడానికి ఇలాంటి ఒక బంకర్ను నువ్వు నిర్మించు, ఎవరూ కూడా అక్కడికి రాకూడదు. ఫ్రెండ్స్, ఇక్కడ ముఖ్యమైన విషయం ఏంటంటే సొంతంగా హవాయి దీవుల్లో నివసించే ప్రజలు కూడా ఇక్కడ ఈ దరిదాపుల్లోకి రావడానికి లేదండి. ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ మీకు అక్కడ సెక్యూరిటీ ఉంటారు. మోరోవర్ నాన్ డిస్క్లోజర్ అగ్రిమెంట్ అని చెప్పి ఒకటి ఉందండి. అక్కడ డిజైనింగ్ ఎవరైతే చేస్తున్నారో కంపెనీ, పదమూడు వందల ఎకరాలలో మీరు ఒక నిర్మాణము చెయ్యాలి అంటే ఎంతమంది ఇన్వాల్వ్ అవ్వాలి? ప్రతి ఒక్క వర్కర్ కూడా నాన్ డిస్క్లోజర్ అగ్రిమెంట్లో సంతకాలు పెట్టాలి. ఒకవేళ పొరపాటుగా మేము దీనికోసరమే, ఈ రీజన్ కోసరమే ఇక్కడ ఇంత పెద్ద బంగ్లా కడుతున్నాము, ఇంతలాగా ఈ భూమిని డెవలప్ చేస్తున్నాం చెప్పారనుకోండి, వాళ్ళ మీద లీగల్ యాక్షన్ ఉంటుంది. అంటే ముందు ఉద్యోగం నుంచి పీకేస్తారు, కాంట్రాక్ట్ని క్యాన్సిల్ చేస్తారు, లీగల్ యాక్షన్ కూడా ఉంటుంది. ఎవరికి ఏమి తెలియకూడదు మార్క్ జూకర్బర్గ్ ఇక్కడ ఏం చేస్తున్నాడు, nobody should know anything అని చెప్పి ఇవాళ మాట్లాడుతున్నారు. కాబట్టి ఇతనికి చాలా పెద్ద కాంట్రాక్ట్. వీళ్ళందరూ కలిసి డబ్బులు వేసుకొని నువ్వు ఇక్కడ రేపు రష్యాకి అమెరికాకు యుద్ధము వచ్చింది, రష్యా వాళ్ళ అణు అస్త్రాలు మన మీద ప్రయోగించారు, మనం ఒక విడి విమానాన్ని వేసుకొని నేరుగా ఈ హవాయి దీవులకు వచ్చేయాలి, నువ్వు కట్టించిన బంకర్లో చూడండి ఫ్రెండ్స్ ముప్పై ఆరు బెడ్రూమ్స్, ఈ నంబర్ అండి త్రీ సిక్స్ అన్నప్పుడు నైన్, నైన్ బై లెవెన్, వీళ్ళు కనెక్ట్ చేస్తున్న ప్రతి ఒక్క నంబరు కూడా నైన్తో ముడిపడి ఉండడమే ఇవాళ అందరూ మాట్లాడుతున్న విషయం. సో ముప్పై ఆరు బెడ్రూమ్స్ మార్క్ జూకర్బర్గ్ ఫ్యామిలీ ఎంత అండి? హార్డ్లీ చూసుకుంటే నలుగురు ఐదుగురు. మరి ముప్పై ఆరు బెడ్రూమ్స్ ఇతను ఎందుకు కడుతున్నాడు? ముప్పై ఆరు బాత్రూమ్స్, దాని కింద ఐదు వేల స్క్వేర్ అడుగుల మీకు ఇంత పెద్ద బంకర్. ఒక న్యూక్లియర్ బాంబ్ని దీని మీద వేసినా కూడా మీకు ఇది చెక్కు చెదరదండి. అలాంటి ఒక బంకర్ని ఇవాళ మార్క్ జూకర్బర్గ్ మీకు అక్కడ హవాయి దీవుల్లో నిర్మిస్తున్నాడు. సో ఇదంతా ఇప్పుడు ఇతను ఎందుకు చేస్తున్నాడు? ఈ ప్రపంచంలో యుద్ధము అని మాట్లాడారంటే అది యూదులే స్టార్ట్ చేస్తారండి, యూదులే ఎండ్ చేస్తారు. సో ఇప్పుడు మార్క్ జూకర్‌బర్గ్ ఇతనికి సంబంధించిన ఈ థర్టీన్ ఫ్యామిలీస్ కూడా యూదులకు సంబంధించిన ఫ్యామిలీస్ కాబట్టి వీళ్ళు ఏదో ఒక భారీ ప్రణాళిక రచిస్తున్నారా? చాలామంది అడుగుతారు, ఎందుకండి వీళ్ళు యుద్ధాలు చేస్తూ ఉంటారు అంటే ఇది ఒక న్యూ వరల్డ్ ఆర్డర్ అండి. అంటే ప్రపంచంలో పాపులేషన్ పెరిగిపోయింది, మీకు అనవసరమైన వాళ్ళందరూ కూడా బతుకుతున్నారు. ఇలా కాదు, ఒక పర్ఫెక్ట్గా సిస్టమేటిక్గా ఉండే ప్రపంచాన్ని మనం చూడాలి. అలాంటప్పుడు ఎంతోమంది ఎన్నో ప్రాంతాలు ఎన్నో దేశాలు ఇక్కడ అనవసరమైన వాళ్ళు బతుకుతున్నారు. సో వీళ్ళందరినీ పూర్తిగా మీరు నిర్మూలించేశారు అనుకోండి, ఒక మంచి ప్రపంచము, ఎక్కడా కూడా ఎటువంటి యుద్ధాలు ఉండవు. సో ఒక కొత్త ప్రపంచాన్ని మనం సృష్టించవచ్చు. ఈ ప్రపంచాన్ని యూదులే పాలిస్తారు, వాళ్ళ కంట్రోల్లోనే ఇవాళ ప్రపంచం అంతా కూడా ఉంటుంది. ఇవాళ ఎవరెవరో వచ్చి మేము ఒక గ్లోబల్ పవర్, మేము ఒక సూపర్ పవర్, మేము మిమ్మల్ని ఎదిరించగలమని మాట్లాడుతున్నారు చూసారా? నో, అలాంటి ప్రపంచం మాకు వద్దు. కాబట్టి ఒక వరల్డ్ వారే జరగని, మీకు అనవసరమైన వాళ్ళందరూ కూడా ఇలా నిర్మూలించబడతారు, వాళ్ళు డెస్ట్రాయ్ అయిపోతారు. తరువాత మళ్ళీ యూదులు పాలించే ప్రపంచమే రావాలి అని చెప్పి వీళ్ళందరూ కోరుకుంటున్నారా? మీకు ఇవాళ అమెరికాలో ఉండే ధనవంతులందరూ కూడా కొత్త బంకర్స్ ఎక్కడెక్కడ మనం కట్టుకోవాలి. ఇందులో తొంభై శాతం మంది మీరు చూసారనుకోండి యూదులే ఉన్నారు. ఇప్పుడు పీటర్ థయల్ అంటారు, ఎవరితను? కో ఫౌండర్ పేపాల్. అమెరికాలో యూరోప్లో పేపాల్ అనబడే మీకు ఈ గేట్వే ఉంది చూసారా, చాలా చాలా ముఖ్యం. సో దీని కో ఫౌండర్ ఇతను ఏం చేశాడు, న్యూజిలాండ్లో ఇలాంటి బంకర్స్ అనేవి కడుతున్నాడు. తన కోసరమా అంటే కాదు, తన స్నేహితుల కోసరము, తన చుట్టూరుతో ఉండే అతి ముఖ్యమైన వాళ్ళ కోసరము ఇతను న్యూజిలాండ్లో కొత్త రకమైన బంకర్స్ కడుతున్నాడు. సరిగ్గా మార్క్ జూకర్‌బర్గ్ ఏమైతే చేస్తున్నాడో సరిగ్గా అదే ప్లానింగ్ న్యూజిలాండ్లో కూడా జరుగుతుందండి. దీన్ని బట్టి మీరు చూసారనుకోండి, ఈ ఎలైట్ గ్రూప్ అంతా కూడా ఒక చాలా పెద్ద ప్లానింగ్లో ఉన్నారు, చాలా పెద్ద ఒక స్ట్రాటజీలో ఉన్నారు. దీని ప్రకారం ముందు మనల్ని మనం కాపాడుకోవాలి. ఒకవేళ ఒక మూడవ ప్రపంచ యుద్ధమే వచ్చింది, మేమందరం ఈ బంకర్స్లో దాక్కొని మీకు పెద్ద పెద్ద బిల్డింగ్స్ అండి. ఈ బిల్డింగ్స్ ఏంటి, వాళ్ళు వర్క్ చేసుకోవడానికి వాళ్ళు వర్క్ చేసుకోవడానికి కంట్రోల్ రూమ్స్తో, కమాండ్ రూమ్స్తో వీళ్ళు ఆ బిల్డింగ్స్ లోపలే ఆఫీసులు తయారు చేసుకుంటున్నారంటే ఒక్క మార్క్ జూకర్‌బర్గ్ లేదా మీకు పీటర్ థీల్ వీళ్ళు చేసుకోవడానికి ఇన్నిన్ని రూమ్స్ ఎందుకు, ఇంతంత పెద్ద బంగ్లాలు ఎందుకు, ఇలాగ ట్రీ హౌసెస్ ఎందుకు, ఇవన్నీ అందరూ ఆలోచిస్తున్నారు. ఎందుకు వీళ్ళు ఈ పనులు ఇప్పుడు చేస్తున్నారు అనేది ప్రపంచంలో ఉండే టాప్ మోస్ట్ జర్నలిస్టులు, సోషల్ మీడియా వాళ్ళందరూ కూడా మాట్లాడుతున్నారు. కాబట్టి ఈ ఇన్ఫర్మేషన్ మీతో షేర్ చేసుకోవాలనుకున్నాను. మరి ఈ వార్తలు మీ దాకా కూడా వచ్చాయా? అమెరికాలో ఉండే స్నేహితులు ఈ బంకర్స్ గురించి మీరు విన్నారా? దయచేసి కామెంట్స్లో రాయండి. ఒకవేళ ఒకవేళ ఇలాంటి డూమ్స్ డే వచ్చినప్పుడు మీరు ఏం చేస్తారు, మీరు ఎలా మిమ్మల్ని మీరు కాపాడుకుంటారు, ఆ సలహాలు కూడా మీరు కామెంట్స్లో తెలియచేయండి, చాలా బాగుంటుంది. మరి వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.